పంచమి రోజు వారాహిదేవిని పూజిస్తే సమస్త దోషాలు తొలగిపోతాయి. జూలై పదవ తేదీ పంచమి. పౌర్ణమి అమావాస్య ముగిసిన ఐదవ రోజున వారాహిదేవిని పూజించడం ద్వారా అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ తిథి మహత్తరమైనది. సప్తకన్యల్లో వారాహి దేవి ఒకరు. మనం చేసే కార్యాలు దిగ్విజయం కావాలంటే కార్యసిద్ధి కోసం వారాహిదేవిని పూజించడం ఉత్తమం. అది పంచమి తిథిలో వారాహిదేవి స్తుతితో అనుకున్న కోరికలు తీరుతాయి. ఆ రోజున వ్రతమాచరించి పూజిస్తే రుణబాధలుండవు, ఆర్థిక సమస్యలుండవు. వయోభేదం లేకుండా పంచమి తిథి రోజున వారాహిదేవి కోసం వ్రతమాచరించవచ్చు. అయితే పంచమి తిథిలో జన్మించిన వారికి ఈ తిథిన వారాహిదేవి పూజ ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది. ఇంకా పంచమి తిథిలో జన్మించిన జాతకులు పుట్టకు పాలు పోయడం, వారాహిదేవిని పూజించడం ద్వారా కార్యసిద్ధి చేకూరుతుంది. ఇంకా ఐదు నూనెలతో కలగలిపి ఆమెకు దీపం వెలిగిస్తే సకల సంపదలు వెల్లివిరుస్తాయి. ఈ దీపానికి ఎరుపు వత్తువులను వాడడం మంచిది. నైవేద్యంగా పొట్టు తీయని మినపపప్పుతో తయారు చేసిన గారెలు, లేకుంటే నవధాన్యాలతో చేసిన గారెలను, పెరుగన్నం, శనగలు, పానకం వంటివి సమర్పించవచ్చు. ఇంకా ఓం శ్రీ పంచమిదేవియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠిస్తే విశేష ఫలితాలను పొందవచ్చు. ఇంట సుభిక్షానికి కొదవుండదు, రుణబాధలుండవు, దారిద్ర్యం తొలగిపోతుందని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. తెలుసుకున్నారు కదండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.